రైతులు పండించిన పంట నిల్వ కోసం ఏఎంసీ ద్వారా గోదాముల నిర్మాణానికి కృషి చేస్తామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు వెంకటాచలంలోని కార్యాలయంలో జరిగిన ఏఎంసీ పాలకవర్గ బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు వెంకటాచలంలోని కార్యాలయంలో సర్వేపల్లి ఏఎంసీ పాలకవర్గ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది ఏఎంసీ చైర్మన్ గా గాలి రామకృష్ణారెడ్డి వైస్ చైర్పర్సన్ గా అరుణమ్మతో పాటు డైరెక్టర్లు బాధ్యతలు స్వీకరించారు ఈ కార్యక్రమానికి హాజరైన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారిని అభినందించారు నూతన పాలకవర్గ ప్రతినిధులకు నాయకులు తదితరులు పూలమాలు వేసి శాదవాలు కప్పి సత్కరించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ సెస్ వసూలు ద్వారా గతేడాది సర్వేపల్లి ఏఎంసీకి రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల ఆదాయం వచ్చిందన్నారు రెండు శాతం లెక్కను వేసుకుంటే పుట్టుకి మూడు వందల ఎనభై రూపాయలు అవుతుందని తెలిపారు సెస్ వసూలు ద్వారా వచ్చిన ఆదాయంతో పొలాల మధ్య రైతులకు అవసరమైన బాటలు డొంకలు బాగు చేసుకోవచ్చని కూటమి ప్రభుత్వం వచ్చాక సర్వేపల్లికి రెండు కోట్ల డెబ్బై లక్షల అంచనాలతో పలు పనులు ప్రతిపాదించామని పేర్కొన్నారు ప్రభుత్వం ప్రజాప్రతినిధులు అధికారులు ఇలా ఎవరైనా సరే రైతు ప్రయోజనాలపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన వివరించారు సో లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది సర్వేపల్ నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది యాక్చువల్గా టూ పర్సెంట్ లెక్క నేర్చుకుంటే పుట్టికి మూడు వందల ఎనభై రూపాయలు అవుతుంది అట్లీస్ట్ లక్ష కుట్లయితే లక్ష ఎకరాలు అయితే నాలుగు లక్ష పుట్లు వస్తుంది దాని దామాషా వేసుకుంటే టూ పర్సెంట్ అగ్రికల్చర్ మార్కెటింగ్ సెస్ పదిహేను కోట్ల చిల్లర రావాలి అయితే రైతులు నేరుగా ట్రాక్టర్లు తీసుకుపోయినప్పుడు వాళ్ళు పే చేయటం లేదు బయట ఎంఎస్పికి పోయినా బయట మార్కెట్కి పోయినా ఆ టూ పర్సెంట్ కలెక్షన్ వచ్చినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా రావాలి ఏడెనిమిది కోట్లు కూడా రాకుండా రెండు కోట్ల ముప్పై లక్షలు కోటి ముప్పై లక్షలు కోటి అరవై లక్షలు ఇట్లా వస్తుంది ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరం ఒక కోటి అరవై ఒక్క లక్షలు వచ్చింది ఇరవై మూడు ఇరవై నాలుగు కోటి ఎనభై నాలుగు వచ్చింది లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది ఇప్పుడు పది మంది సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు మెయిన్ ఆఫీస్ స్టాఫ్ ఇద్దరే ఉన్నారు యాక్చువల్గా పది మంది ఉండాలా ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి అంటే ఉన్నాయి అవన్నీ ఫిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి ఇప్పుడు రెండు కోట్ల డెబ్బై లక్షలకి మేము మార్కెటింగ్ ఫండ్స్లో ట్రావెల్ రూల్స్ అన్నీ శాంక్షన్ చేస్తాం ఇంకా అప్రూవ్ రాలేదు ఇటువంటి రైతులకు సంబంధించి దారి డొంకలు ఆ పొలాల్లోకి ఈ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టిన అవకాశం ఉంటాయి రైతుల దగ్గర టూ పర్సెంట్ కలెక్ట్ చేసి వాళ్ళకే ఖర్చు పెడతాయి వాళ్ళ గురించి ఆలోచిస్తాం మన టైంలో ఏంటంటే ఫోర్టీన్ నైన్టీన్ మధ్య అక్కడ పొదలకూరులో కూడా మార్కెట్ యార్డు భారీగా నిర్మాణం చేశాం ఆల్మోస్ట్ ఇప్పుడు ఫార్టీ సెవెన్ నలభై ఏడు కోట్లు ఉన్నాయి ఆ నిమ్మకాయలు సేవ్ చేసే కోటి కావాల్సిన కాంపౌండ్ వాళ్ళ బిల్డింగ్స్ సిమెంట్ ఫ్లోరింగ్ అన్ని చేయించాం ఇదే రైతుల గురించి ప్రతి క్షణం ఎవరైనా సరే ఎమ్మెల్యేలైనా అధికారులైనా మంత్రులైనా ప్రభుత్వమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు వ్యవసాయం చేసే రైతులకి ప్యాడీ వరి మిగలటం దేశంలో రాష్ట్రంలో ఆ వ్యవసాయం చేసే రైతులే ఆత్మహత్యలు చేసుకుంటాం ఆత్మహత్యలు ఎవరి అంటే రైతులు ఆ పరిస్థితి ఉంది అందుకని ప్రతి క్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కింద వరకు రైతుల సంక్షేమం గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది ఈ మార్కెట్ కమిటీ రివైవల్ కూడా ప్రయత్నం చేస్తాము ఇది యాక్చువల్గా పొదులకూరులో పెట్టుబడింది ఇప్పుడు నియోజకవర్గ కేంద్రం అని మొదలు మొదలుపెట్టి యార్డ్స్ గోడౌన్స్ ఉన్నాయో వాటిని కూడా స్ట్రెంగ్నింగ్కి అవసరమైతే అడిషనల్ గోడౌన్స్ శాంక్షన్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలు కూడా సహకార పరిపతి సంఘాలు కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి వాట్ ఎవర్ పండిన పంట వాటి స్టార్ట్ చేసుకోవాలా మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం రైతులందరికీ కల్పించాల్సిన బాధ్యత కూడా చైర్మన్ ఈ కార్యక్రమంలో మనుబోలు మండల టీడీపీ అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య నాయకులు ముంగర విజయభాస్కర్ రెడ్డి సాని వెంకటరమణయ్య శివుడు రాజాగౌడ్ కలికి వేణుగోపాల్ రెడ్డి మధునాయుడు మురళి నాయుడు హనుమంతనాయుడు తదితరులు పాల్గొన్నారు